హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ అండ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో దయచేసి అందరూ మీ సోషల్ మీడియా గ్రూప్స్ లో ఆ ప్రోగ్రామ్ ని, న్యూస్ పేపర్ అనాలిసిస్ ప్రోగ్రామ్ ని షేర్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆ పోలీసుల పనితీరుపై సిపి ఫోకస్. మమ్మునూర్, ఎనుమాముల, గీసుకొండ పోలీస్ స్టేషన్ల సందర్శన. ఆర్థిక, సైబర్ నేరాలపై దృష్టి పెట్టాలని సూచన అన్నట్టు మనం ఇక్కడ చూసుకోవచ్చు. సిపి గారు ఎప్పటికప్పుడు పోలీస్ అధికారులపైన కూడా ఫోకస్ పెడతా ఉన్నారు. ఎక్కడ ఏం జరుగుతుంది, ఏ ఏరియాలలో, ఏ మండలాల్లో, ఏ గ్రామాలలో ఏ విధమైనటువంటి ఏదైతే ఇల్లీగల్ యాక్టివిటీస్ కొనసాగుతున్నాయి అది మనం చూసుకోవచ్చు. డ్రగ్ యాక్టివిటీస్ కానీ, అదేవిధంగా సైబర్ నేరాలపైన కానీ దృష్టి పెట్టాలి. ఎక్కడికక్కడ మనం పటిష్టంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మనకి సిపి గారు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలాంటి పోలీస్ అధికారులు ఉన్నప్పుడు మనకు చాలా సెక్యూర్ గా ఉంటది, ప్రజలు కూడా సంతోషంగా ఉంటారు. ఎందుకంటే ఎక్కడ ఏ విధమైనటువంటి ఇల్లీగల్ యాక్టివిటీస్ జరగకుండా, సైబర్ క్రైమ్స్ జరగకుండా ఈనాడు అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ పోలీసు అధికారులు కూడా ఎప్పటికప్పుడు వాచ్అవుట్ చేస్తునే విధంగా మనము పోలీసు అదైతే సిపి గారు చేస్తున్నారో మనం హర్షించదగ్గ విషయంగా మనం చెప్పుకోవచ్చు. తోటి ఉద్యోగిని వదలే, మెడికల్ బిల్ కోసం 60,000 డిమాండ్, ఏసీబీకి చిక్కిన ఇద్దరు జెడ్పీ ఉద్యోగులు అన్నట్టు ఇక చూసుకోవాలి. 60,000 డిమాండ్ చేసుకుంటే దొరికిపోయారు. మంచిగా ఉందా ఇప్పుడు ఇట్లా 10 మందికి ఇట్లా కనిపిస్తుంటే మంచిగా ఉందా? ఏడ చూడు అవినీతి, అవినీతి, అవినీతి. ఆయన అంటే చేసి నీకేమైందమ్మా, ఏడుస్తుంది మళ్ళీ ఫోటోలో, అంత ఇజ్జత్ పోయినట్టు అవుతుంది. ఏడవ రోజుకు చేరిన కళ్యాణ బ్రహ్మోత్సవాలు, ఉభయ దాతలుగా వ్యవహరించిన నాయి బ్రాహ్మణులు. ఏదైతే ఏడవ రోజు మరి అక్కడ ఆలయంలో, వరంగల్ భద్రకాళి ఆలయంలో మరి మనం చూసుకోవచ్చు కళ్యాణ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. కాబట్టి భారీ ఎత్తున ప్రజలు, నాయకులు విజిట్ చేయడం జరుగుతుంది. ఈనాడు సమ్మర్ కూడా కావడంతో, హాలిడేస్ ఉండడంతో అంగరంగ వైభవంగా అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. బీజేపీని తరిమి కొట్టాలి, రాష్ట్ర నాయకుడు నవీన్ రాజ్. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ ర్యాలీ అన్నట్టు ఇక్కడ చూసుకోవచ్చు. బీజేపీని తరిమి కొట్టాలంటే ఆడికి మొన్న పెట్టి కొట్టిరు ఆ తూట్లు, పానాలు మంది పానాలు వాయగా 27 మంది. తరిమి కొట్టుడు కాదు, కలిసిమెలిసి ఉండి పని చేయాలి. ప్రజలు డిసైడ్ చేస్తారు ఏ పార్టీకి అధికారం ఇవ్వాలి, ఏ పార్టీకి అధికారం ఇవ్వద్దని చెప్పేసి. కానీ తరిమి కొట్టాలంటే ఏడికి తరిమి కొడతారు బీజేపీ పార్టీని? ఈనాడు సెంట్రల్లో అయ్యేటటువంటి కార్యక్రమాలకి ఎంత బాధ్యత వహిస్తుందో ఆలోచించుకోవాలి. ఈనాడు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండని, కానీ ఏదన్నా ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడు అందరూ కలిసిమెలిసి పనిచేయాలి. భారతదేశం మీద దాడులు జరుగుతున్నప్పుడు అందరూ సమిష్టిగా కూర్చొని నిర్ణయాలు తీసుకోవాలి. తర్వాత రాజకీయాలు, ఎలక్షన్స్ ఉన్నప్పుడు సో ప్రజలకు తీసుకునేటటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ప్లాన్ చేయాలి. కానీ ఇక తరిమి కొడతారు, ఎట్లా తరిమి కొడతారు మరి?
పలుకుబడి ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఎంపికలోనే ఇష్టారాజ్యం. వెరిఫికేషన్ అధికారులపై ఇందిరమ్మ కమిటీల పెత్తనం, పలుకుబడి ఉన్న వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్, నిరుపేదలకు తప్పని ఎదురు చూపులు అన్నట్టు ఈడ మనం చూసుకోవాలి. ఇల్లు లేని గుడిసెలలో ఉన్న వాళ్ళకి పైసలు ఏడికెళ్ళి ఇస్తారు వాళ్ళు? పైసలు ఇచ్చిన వాళ్ళకే ఇందిరమ్మ ఇల్లు అంట. అర్హులకు అన్యాయం. ఇందిరమ్మ రాజ్యంలో నిరుపేదలకు సొంతింటి కల సాకారమయ్యే అవకాశాలు సన్నగిల్లుతున్నాయి. వెరిఫికేషన్ అధికారులపై ఇందిరమ్మ కమిటీల పెత్తనం ఎక్కువ కావడంతో పలు చోట్ల ఈ పథకం అబాసు పాలవుతోంది. పారదర్శకంగా లబ్ధిదారులను ఎంపిక చేయాలన్న ఉద్దేశంతో జల్లెడ పడుతున్న అధికారులు వారి స్థితిని చూసి ఎంపిక చేస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. పలుకుబడి ఉన్న వారికి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వడంపై సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. డోర్నకల్ మండలం పకిరతండ పరిధి తేనెతండాకు చెందిన నిరుపేద కుటుంబానికి చెందిన బానోత్ భారతి తనకు నిలువ నీడలేకపోవడంతో ఇందిరమ్మ గృహానికి అర్జీ పెట్టుకోగా పైసల ఫైనల్ లిస్టులో మంజూరు లభించింది. అయితే వెరిఫికేషన్లో ఇందిరమ్మ కమిటీ సభ్యులు, అధికారులు ఆమె పేరును తొలగించారు. ఎవరు తొలగించారు? మీకు ఎక్కడ అర్హత ఉందిరా భయ్ మీకు తొలగించనీకి? బుద్ధి జ్ఞానం ఉందారా? కళ్ళు కనిపిస్తలేవా? ఏ అధికారులు మీరు? ఎక్కడ అధికారులు? ఏం అవినీతి అధికారులు మోపారు మీరు? పైసలు ఇస్తే ఇల్లు ఇస్తారు, మీ ఇంట్లోకి వెళ్ళి ఇస్తురా మీరేమన్నా? ఇసోటి అధికారులను పట్టుకొని జైలు వేయరు. దీంతో స్థానిక నాయకుడి సూచన మేరకే తనకు మంజూరైన ఇంటిని వేరే వారికి బదలాయించారని బానోత్ భారతి ఆరోపించారు. ఈమె చూడు, ఈమె ముఖం చూడు, వీళ్ళ ఇల్లు పరిస్థితి చూడు. అవినీతి అధికారులు జర మానవత్వంతో పనిచేయరు. ఇది ప్రజలారా మనం చూస్తున్నాం మన వరంగల్ వాయిస్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.